హలో మామ, కరకరలాడే ఈవినింగ్ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని మనం chakralu అంటాము లేదా murukulu అంటారు. సో దీనికోసం మనం ఎంతైతే శనగపిండి వాడతామో అంతే బియ్య పిండి కూడా కలుపుకోవాలి. అప్పుడే మనకి chakralu అనేది మంచి క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ప్రస్తుతానికి 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల బియ్య పిండి వేసాను మామ. దానికి తోడు మనం ఒక బటర్ కానీ యాడ్ చేసుకున్నట్లయితే మనకి సాఫ్ట్నెస్ కూడా ఉంటాయి అన్నమాట. పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా ఇది తెలుసా మామ, వాము పొడి అంటారు. ఇవి లేకుండా మనం chakralu అయితే తినలేము. బహుశా దీనికోసమే chakralu తయారు చేసి ఉంటారేమో అనిపిస్తుంది అనమాట. అంత కమ్మని ఫ్లేవర్ ఉంటుంది మన రెసిపీకి. అదేవిధంగా తగినంత కారం అయితే వేసుకోండి మామ, ఎక్కువ వేసుకోబాకండి, కడుపులో మంట పుట్టుతుంది. సో తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి మామ. నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను, కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం. సో ఈ విధంగా అన్నీ కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి మామ పిండిని. సో పిండి కలుపుకునేటప్పుడు మనం కాసిన వేడి నీళ్ళు కనుక యాడ్ చేసినట్లయితే రెసిపీ అనేది చాలా చక్కగా వస్తుంది మామ. సో ఇప్పుడు చూపించిన విధంగా మనకి పిండి అయితే ఈజీగా ఉన్నట్లయితే మనకి chakralu అనేది ఈజీగా దిగిపోతాయి మామ గిద్దల నుంచి. సో ఈ రకంగా మనము తగినంత పిండిని తీసుకొని కొంచెం కొంచెం ఇలా ఈ మౌల్డ్లో పెట్టుకొని బాగా మరిగిన నూనె బాండీలో దించుకోవాలి మామ. సో అప్పుడే మనకి మంచిగా chakralu అనేది ఫ్లేవర్గా వస్తాయన్నమాట. సో జాగ్రత్త మామ, నూనెలో వేసేటప్పుడు నూనె పొంగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఒక చిన్న సలహా ఏంటంటే, కొంచెం చింతపండు కానీ నూనె పొంగేటప్పుడు వేసినట్లయితే అది పొంగు అనేది మనకి పైదాకా రాకుండా ఆగిపోతుంది మామ. సో ఇది చిన్న టిప్ అనమాట. సో ఈ విధంగా మంచి ఫ్లేవర్, అంటే మరీ ఎక్కువ మాడకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. ఫ్లేవర్ చూసారా ఎలా ఉందో. సో ఈ విధంగా మనం అయితే వేయించుకున్నట్లయితే chakralu అయితే మనకి మంచిగా రెడీ అయిపోతాయి మామ. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు తయారు చేసుకోండి మామ, చాలా బాగుంటాయి.